Hi friends, welcome to Malathi's Home. వంటలను రుచిగా మార్చే లవంగాల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. వీటిని రాత్రి పడుకోవడానికి ముందు తీసుకుంటే చాలా లాభాలు ఉంటాయి. లవంగాల్లోని యాంటీ ఆక్సిడెంట్స్ నోటిలోని బ్యాక్టీరియాను దూరం చేసి దంతాలను హెల్తీగా చేస్తాయి. నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. ఉదయం రెగ్యులర్గా 2 లవంగాలను తింటే ఎముకలకు బలం చేకూరుతుంది. లవంగాల్లో fibre, protein, iron, calcium, potassium, manganese, antioxidants పుష్కలంగా ఉన్నాయి. లవంగం పొడిని తేనెతో కలిపి ముఖంపై మొటిమలు ఉన్న చోట రాస్తే త్వరగా తగ్గిపోతాయి. జీర్ణక్రియ మెరుగుపరిచి బరువు తగ్గిస్తుంది. లవంగం పురుషులకు ఒక వరం లాంటిది. శారీరక బలహీనతలను దూరం చేస్తుంది. లవంగం తింటే రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. లవంగాలు తీసుకుంటే పంటు నొప్పిని తగ్గించేందుకు కూడా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా లవంగం నూనె నొప్పిని తగ్గిస్తుంది. దీనిని నమలడం వల్ల దంతాల ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది దంతాలు, చిగుళ్ళ వాపును తగ్గిస్తుంది. లవంగాలని మెత్తని పొడిలా చేసి తేనె కలిపి ముఖంపై మొటిమలు ఉన్న చోట రాయాలి. వెంటనే మొటిమలు మాయమవుతాయి. లవంగాల్లో eugenol అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది పొట్ట ఆరోగ్యానికి కాపాడుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. రోజుకి ఒకటి చొప్పున లవంగం తీసుకుంటే శరీర బరువును తగ్గేందుకు సహాయపడుతుంది. టాక్సిన్లను బయటికి పంపుతుంది. లవంగాల్లో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. బీటా కెరోటిన్ శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. చర్మం, జుట్టు రెండింటికి మంచిది. రాత్రి భోజనం చేసిన తర్వాత ఒక లవంగాన్ని తింటే ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇక గౌట్ తగ్గడానికి కూడా చాలా మంచిది. లవంగాల్లో ఉండే eugenol అనే పదార్థం ఈ సమస్యని తగ్గిస్తుంది. కీళ్లలో వాపును తగ్గించేందుకు హెల్ప్ చేస్తుంది. నూనెను కీళ్లపై రుద్దితే వాపు తగ్గుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.